ఒక అడవి పక్కన చిన్న ఊరు. ఆ ఊరులో ఉండే బాలుడు బన్నీకి పక్షులంటే విపరీతమైన ఇష్టం. కాని అతనికి ఒకే ఒక్క కోరిక, ఓ రామచిలుకని పెంచుకోవాలని ఎప్పటినుండో అనుకుంటున్నాడు. ఒకరోజు బన్నీ తన పుస్తకంతో పొలం పక్కన కూర్చుని చదువుతున్నాడు. అప్పుడే ఓ అందమైన పచ్చ రామచిలుక పక్క చెట్టు మీదకి వచ్చి కూర్చుంది.
రామచిలుక, నువ్వు నిజంగా చాలా అందంగా ఉన్నావు.
చిలుక బన్నీ దగ్గరికి ఎగురుకుంటూ వచ్చి అతని వైపు చూసి మెల్లగా ఇలా అన్నది.
ధన్యవాదాలు బన్నీ.
బన్నీ అవాక్కయ్యాడు, చిలుక మాటాడుతోందే అని. చిలుక నవ్వింది.
నేను సాధారణ చిలుక కాదు. నాకు ఒక రహస్య బుట్ట ఉంది. నిజమైన స్నేహితుడు దొరికితే ఆ బుట్టలో వింతలు చూపించగలను. నువ్వు నా స్నేహితురాలివే. నీ రహస్యాన్ని నాతో పంచుకో.
కో.
రామచిలుక తన రెక్కల మధ్యనుంచి చిన్న బుట్టను తీసింది.
ఇది మన బుట్ట. దీనిలో ఒక్కరోజుకి ఒక వింత వస్తువు వస్తుంది. కానీ అది ఎవరి కోసమో అర్హత ఉన్నవారికి మాత్రమే పనిచేస్తుంది.
ఆ రోజు బుట్టలో నుండి చిన్న బంగారు నాణెం వచ్చింది. బన్నీ ఆ బంగారు నాణెం ని తీసుకొని రామచిలుక దగ్గరికి వెళ్తాడు. అప్పుడు రామచిలుక ఇలా అంది.
ఇది నీ తాతయ్య పొలం.
దానికి వేయి. అది ఎండిపోయిన భూమిని సస్యశ్యామలంగా చేస్తుంది.
బన్నీ ఆశ్చర్యంతో నాణెంను తీసుకొని తాతయ్య పొలంలో వేశాడు. 3 రోజుల్లోనే పొలం పచ్చని చేలుగా మారింది. అప్పట్నుండి బన్నీ ప్రతిరోజూ రామచిలుకతో మాట్లాడేవాడు. బుట్టనుంచి వచ్చే ఒక్క వస్తువుతో తన గ్రామానికి మేలు చేసేవాడు. ఒకరోజు మందుల చెట్టు, మరొక రోజు తాగునీటి గొట్టం, ఇంకొకసారి పాఠశాలకి చిన్న బల్లలు. గ్రామస్తులందరూ ఆశ్చర్యపోయారు. ఇంత మార్పు ఎలా వచ్చింది? బన్నీ మాత్రం ఎప్పుడూ నవ్వుతూ ఒకటే చెప్పేవాడు.
మన గ్రామాన్ని, మన ప్రజలను ప్రేమిస్తే ప్రకృతి మనకు రామచిలుక రూపంలో బహుమతులు ఇస్తుంది. బాయ్ బన్నీ.
అనంతరం అది ఆకాశంలోకి ఎగిరింది.